కడప బెంగళూరు లైన్ నిర్మాణానికి ఏపీ 1163 కోట్లు చెల్లించాలి. కడప బెంగళూరు రైల్వే లైన్ నిర్మాణం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన వాటా కింద 1163 కోట్లు చెల్లించాల్సి ఉంది. 2706 కోట్ల అంచనాతో చేపట్టిన ఈ లైన్ నిర్మాణాన్ని 50-50 మేర పంచుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగీకరించాయి. ఈ ఏడాది మార్చి వరకు 388 కోట్లు, 358 కోట్లు ఖర్చు అయింది. ప్రస్తుతానికి కడప పెండ్లిమర్రి సెక్షన్ ప్రారంభమైంది. ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వం తన వాటా కింద చెల్లించాల్సిన 1353 కోట్లకు గాను 190 కోట్లు డిపాజిట్ చేసింది. ప్రాజెక్టు వేగంగా పనిచేయడానికి మిగిలిన వాటా చెల్లించాలి. 2021లో జూన్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ మార్గంలో వేరే అలైన్మెంట్ సూచించింది. దాని ప్రకారం ముద్దునూరు, పులివెందుల, ముదిగొబ్బ, శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం మధ్య కొత్త అలైన్మెంట్ సర్వేకు అనుమతులు అయితే మంజూరు చేశామని రైల్వే మంత్రి అయితే తెలియజేశారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో తగ్గిపోతున్న చెరుకు సాగు మొత్తం మీద దాన్ని పక్కన పెట్టి రైల్వే లైన్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఆ రైల్వే లైన్కి సంబంధించి ఏదైతే కడప బెంగళూరు రైల్వే లైన్ ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొంతవరకు డబ్బులు ఇచ్చినట్లయితే లైన్ అయితే ఫాస్ట్గా పూర్తవుతుందని చెప్తున్నారు. లేకపోతే టైం అయితే పడుతుందని చెప్తున్నారు. ఈ విధంగా కొత్త లైన్లు ఎక్కడికక్కడ కొత్త లైన్లు అయితే వస్తూనే ఉన్నాయన్నమాట ఆంధ్రప్రదేశ్లో కొత్త రైల్వే లైన్లు అన్నీ కూడా. సో ఇది మాకు తాజా సమాచారం. రాయలసీమకు సంబంధించి చాలా ముఖ్యమైన లైన్ అని చెప్పుకోవచ్చు. ఇది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.